వాని ఇల్లు. ఇప్పుడు నేను చెప్పిన ఈ ట్రిక్స్ ఒక రెండు ట్రిక్స్ ప్రధానమైనవి. మూడో ట్రిక్స్ అది మీ మనసు పైన ఆధారపడి ఉంటుంది. పచ్చకర్పూరం వేసుకుంటాం, కస్తూరి బొట్టు పెట్టుకుంటాం, కానీ ఎదుటిని తిట్టడం తిట్టకపోవడం అనేది మీ మనసు వ్యక్తిత్వం పైన ఆధారపడి మీకు వదిలేస్తుంది. ఇవి రెండు కనుక మీరు పాటించి ఆ మూడోది మీ మనసు సాక్షిగా మీరు నియమాలు కట్టుకొని ముందుకెళ్తున్నారంటే ఖచ్చితంగా సంవత్సరం లోపు మీ లైఫ్లో ఉన్నత స్థితి వందకు వంద శాతం ఈశ్వరుడు ఇచ్చి తీరుతాడు, ఎలాంటి సందేహం లేదు. ఈ నియమాన్ని అందరూ కూడా పాటించేటట్టు ప్రయత్నం చేయాలి. ఎవరు నోటి దుర్గంధం వచ్చేటటువంటి వ్యక్తులందరూ కూడా అది చేసుకుంటే ఏంటంటే భగవంతుని యొక్క శక్తిని మనం ఆకర్షించే స్థితిలో వెళ్తాం. మనం పక్కకి వెళ్తున్నాం అని అంటే, భగవంతుని దగ్గరికి వెళ్తున్నాం అంటే మనకు ఆకర్షించే శక్తి భగవంతుని నుంచి రావాలంటే మనం భగవంతునికి ఆకర్షించే విధంగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అట్లా ఎందుకంటే కొంతమంది కళ్ళు తాగి తాగి వారు తెల్లారు లేచింటే మొహం ఓ గడుగుడు కూడా కళ్ళుతోనే కడుగుతారు. అర్ధగంట ఒక బీడి తాగుతారు, అర్ధగంట ఒక సిగరెట్ తాగుతారు. దాంతో వచ్చి ప్రకృతి నాశనం, మన కుటుంబ నాశనం. ఈ మందు తాగేటోళ్ళు, సిగరెట్ తాగేటోళ్ళు, మాంసం తినేటోళ్ళ యొక్క స్థితి ఎట్లుంటుందంటే ఆ కుటుంబం పూర్తి కింది స్థాయికి పడిపోతుంది. ఎందుకంటే వాళ్ళకు ఒక సమయాలు లేవు. మందు అందరూ తా అంటే నేను చెప్తా తాగమని చెప్పా, దాదాపు తాగుతున్నారు, అది మీ వ్యక్తిగతం. కానీ అది ఏ టైంలో తాగన్నా ఆ టైంలో తాగితే కూడా అది కొద్దిగా మీ శరీరానికి పనిచేస్తుంది. దాన్ని వ్యతిరేకంగా తాగితే ఏం చేస్తుంది? శరీరానికి హానిస్తుంది, భగవంతునికి గురువుకు నిన్ను దూరం చేస్తుంది. భగవంతునికి గురువుకు తర్వాత నీ ఇంట్లో నీ కుటుంబానికి నిన్ను దూరం చేస్తుంది. దూరం చేస్తుంది అని తెలిసినప్పుడు అది మన ప్రమాదకరం. ఆ ప్రమాదకరాన్ని మనం విడిచిపెట్టుకోవాలి. విడిచిపెట్టుకుంటే మన స్థితి తప్పనిసరిగా మంచి వైపు అడిగేస్తుంది. అది ఎక్కడ ఉంటుందంటే మన మనసులో ఉంటుంది. మన మనసును మనం జయించుకునే ప్రయత్నం చేయాలి. ఆ స్థితి లేకపోతే అంతా వృధానే. ఆ వృధా అనేది వచ్చినప్పుడు మన జీవితం కూడా వృధానే. అంటే అందరూ ఆర్థికంగా ఎదుగుతూనే ఉన్నత స్థితి అనేది కాదు. నీకు ఉన్నంతలో కుటుంబాన్ని నడిపించు నేర్చుకోవాలి ముందు. నీకు ఇలా పది రూపాయల ఆదాయం ఉన్నది, ఆ పది రూపాయలతోటి కుటుంబాన్ని నడిపించాలి. ఆ స్థితిలో నీ మానసిక స్థితి అనేది పనిచేయాలి. నువ్వు ఎంతలా బతకాలి, ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా చేయాలి. నాకు పది రూపాయలు ఉన్నాయి, పక్కింటోడు పెద్ద కారు కొనుక్కున్నాడు, నేను కూడా కారు కొనుక్కోవాలి. ఉన్న అద్దె ఎకరమో గుంటనో రెండు గుంటలు అమ్ముతాడు, కారు పట్టుకొని తిరుగుతాడు. అది నెల రోజులు పనిచేస్తాడు. నెల రోజులు తెల్ల బట్టలు కారు, మనకు నల్ల బట్టలు తెల్ల బట్టలు అంటే బ్రహ్మాండంగా షో చేస్తాం బయట. కానీ ఎన్నో ఒకటే నెల పనిచేస్తుంది. తర్వాత మళ్ళీ కింద పడి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనాలి. ఆ స్థితి రావద్దు అంటే ఉన్నదాంతో బతకాలి. అడుక్కొని తినడం తప్పు కాదు, కానీ ఉన్నది పోగొట్టుకుని అడుక్కొని తినడం తప్పు. ఆ స్థితి నుంచి రావద్దు. మనిషి ఎప్పుడైనా పది రూపాయల నుంచి అంచెలంచెలుగా ఎదిగే స్థితిని ఆలోచన చేయాలి. కోటీశ్వరు నుంచి పది రూపాయలకు రావద్దు. వస్తున్నాడు అంటే ఎక్కడ కారణమవుతుంది? నీ ఆడంబరాలు, అహంకారాలు, నీ యొక్క తత్వాన్ని చూపెట్టుకుందాం అనే విధంగా నేను ఇంత ఉన్నా, నా స్థాయి ఇంత ఇంత పెద్దగా ఉన్నది, ఇది చూపెట్టుకోవాలి. అది ఉన్నోడు చూపెట్టుకుంటే ఏం కాదు, లేనోడు చూపెట్టుకునే కర్మ కాలుతుంది ఇప్పుడు ప్రపంచంలో. ఆ స్థితికి వచ్చేసరికి ఏంటంటే సామాన్య కుటుంబాలని రోడ్డున పడుతుంది. పక్కింటి ఆమెకు పది తులాల.